నమస్తే అండి, vanta cheyyi. ఈరోజు methi chicken fry చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ మేతి చికెన్ ఫ్రైలో నేను మనం రెగ్యులర్గా వాడుకునే ఉల్లిపాయకి బదులుగా తెల్ల ఉల్లిపాయ వాడి చేశాను. ఇప్పుడు ఈ కూర ప్రిపరేషన్తో పాటు ఆ ఉల్లిపాయలో బెనిఫిట్స్ కూడా చూద్దాం. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయిన తర్వాత ఒక మీడియం సైజు తెల్ల ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేపుకోవాలి. మనం రోజు కూరల్లో వాడుకునే ఎర్ర ఉల్లిపాయల కంటే తెల్ల ఉల్లిపాయలు కొంచెం రుచిగా ఉంటాయి. తెల్ల ఉల్లిపాయలు కాస్త ఘాటు ఎక్కువగా కూడా ఉంటాయి. కానీ ఎర్ర ఉల్లిపాయల కంటే తెల్ల ఉల్లిపాయల్లో పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త వేగినాయి కదా, ఇందులో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ తెల్ల ఉల్లిపాయల్లో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ ఎక్కువ ఉంటాయి, క్యాలరీలు తక్కువ ఉంటాయి. ఈ తెల్ల ఉల్లిపాయల్ని వంటలో రుచి కోసమే కాదు, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. శరీరంలో కొవ్వును కరిగించడానికి కూడా సహాయపడుతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ తెల్ల ఉల్లిపాయల్లో పొటాషియం ఎక్కువ. ఇవి ఎండాకాలం, వర్షాకాలంలో ఎక్కువ లభిస్తాయి. ఇవి తినటం వల్ల శరీరానికి కూడా చలవ చేస్తుంది. ఈ తెల్ల ఉల్లిపాయలు కోపం ఎక్కువ ఉన్న వాళ్ళు తింటే వాళ్ళకి కోపం తగ్గుతుంది అంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ వీటిని కూరల్లో కంటే సలాడ్స్, చాట్లో వేసుకుని తింటే పచ్చిగా తినాలి. అలా తింటేనే ఎక్కువ లాభం. ఈ ఉల్లిపాయ కంటికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ కూరలో కొద్దిగా కరివేపాకు వేసుకుని అరగంట సేపు ఉప్పు నీటిలో నానబెట్టిన అర కేజీ చికెన్ని వేసుకోవాలి. చికెన్లో కాస్త స్కిన్ ఉన్నదైతే కూడా ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ని అడుగు నుంచి బాగా కలుపుకుని మూత పెట్టుకుని చికెన్లోంచి నీళ్ళు వచ్చేంత వరకు చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఈ రోజుల్లో కంప్యూటర్ దగ్గర కూర్చుని వర్క్ చేసే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటున్నారు కదా, అటువంటి వాళ్ళకైతే ఈ ఉల్లిపాయ చాలా చాలా మంచిదనే చెప్పచ్చు. ఎందుకంటే ఇవి ఎక్కువ తినటం వల్ల అలసట, కళ్ళు బరువుగా అనిపించడం, కళ్ళలో నుండి నీరు కారడం ఇలాంటి సమస్యలు కూడా ఉండవు. ఈ ఉల్లిపాయలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఈ తెల్ల ఉల్లిపాయలు రక్త ప్రసరణను పెంచడంలో హెల్ప్ అవుతుంది. అందువల్ల శక్తి పెరిగి యాక్టివ్గా తయారయ్యి సోమరితనం కూడా తగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చికెన్లోంచి నీళ్ళు వచ్చినాయి కదా. ఇప్పుడు కూరని ఒకసారి మొత్తం కలుపుకుని ఇందులో కారం గల 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి.
చికెన్లోంచి వచ్చిన నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు అడుగును మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దగ్గర నుంచి కాస్త అడుగు పడుతూ ఉంటుంది. అడుగును మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చికెన్లో చాలా వరకు నీళ్లు ఎగిరిపోయి కొద్దిగానే ఉన్నాయి కదా. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మీరు ధనియాల పొడి పచ్చిది వేసుకున్నా పర్వాలేదు, వేయించింది వేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే మనం చికెన్ ఇంకా ఫ్రై చేస్తాం కాబట్టి పచ్చివాసన అనేది ఎక్కడా ఉండదు. ధనియాల పొడి వేసిన తర్వాత కూడా చికెన్ అడుగు పడుతూ ఉంటుంది కనుక కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకా కొంచెం నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్లు పూర్తిగా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టుకుని చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. తెల్ల ఉల్లిపాయలు గుండెకి సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళు కూడా తీసుకోవడం చాలా మంచిది. ఇన్ని ఉపయోగాలున్న ఈ తెల్ల ఉల్లిపాయల్ని వీలైనప్పుడల్లా తీసుకుని రాబోయే సమస్యల నుండి తప్పించుకోగలుగుతాం కనుక వీలైతే ప్రయత్నించండి. ఇప్పుడు చికెన్లో నీళ్లు పూర్తిగా ఎగిరిపోయినాయి. మూత తీసి ఒకసారి కలుపుకుని ఇందులో అర టేబుల్ స్పూన్ కారం వేసుకుని అడుగు పట్టకుండా మాడిపోకుండా దగ్గరుండే కలుపుకోవాలి. కారం కూడా కాస్త వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం చికెన్ని ఆల్రెడీ ఉప్పు నీటిలో నానబెట్టాం కాబట్టి ఉప్పు చూసుకుని జాగ్రత్తగా వేసుకోండి. చికెన్ పూర్తిగా ఉడికిపోయి నూనె వదిలేసింది కదా. ఇప్పుడు హై ఫ్లేమ్లో చికెన్ కలర్ మారేంత వరకు వేపుకోవాలి. చికెన్ని మరీ క్రిస్పీగా అయిపోయేంత వరకు వేపుకుంటే గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు చికెన్ చక్కగా వేగింది కదా, ఇందులో 2 కట్టల లేత menthikura కాడలతో సహా వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు కాస్త ముదురుగా ఉన్న ఆకు దొరికితే కాడలు వేయకుండా కేవలం ఆకులు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు menthikura వేసుకున్న తర్వాత చికెన్ అంతటిని అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. menthikuraలో నుంచి వచ్చే నీళ్ల వల్ల చికెన్ అడుగు పట్టదు. ఇంకా కూరని కదపకుండా ఒక 2-3 నిమిషాలు వదిలేస్తే menthikura కూడా చక్కగా మగ్గిపోతుంది. ఇందులో మనం కొత్తిమీర వేయట్లేదు, కేవలం menthikura ఫ్లేవర్తోనే ఈ chicken fry చాలా బాగుంటుంది. ఈ ఫ్రై దగ్గరకు అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన తెల్ల ఉల్లిపాయతో చేసిన ఈ menthikura చికెన్ ఫ్రైని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.